ఇదే బండ అండి. ఈ బండకే దేవుణ్ణి వెలిసింది ఇక్కడ. ఇదే బండ కనిపిస్తుందా? ఈ బండనే అక్కడ మందిర్ కట్టిండ్రు. ఇక్కడ ఇక్కడ కృష్ణుడి విగ్రహం ఉంది. గోకులంలో కృష్ణుడు, ఆవులు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది ఇదే బండ. ఇదే గుట్ట మీద వెలిసినటువంటి అంజన్న దర్శనం చేసుకున్నాం. అయిపోయిందండి ఈరోజు.
లాస్ట్
ఈరోజు లాస్ట్ కాబట్టి మేము కూడా ఈ నెల మొత్తం మందిర్లో తిరగడమే అయింది. పూర్తిగా ఈ నెలంతా మేము మందిర్లో తిరగడం అయింది ఫ్రెండ్స్. మీకు కూడా అందరికీ కల్పించినాం కాబట్టి మీకు కూడా దర్శనం
తెల్లగా వస్తున్నావు ఇటు.
దర్శనం చేసుకోమని చెప్పిన వీడియోలు అందరికీ దర్శనం కల్పించినాం, అందరు చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇవాళ లాస్ట్ కాబట్టి ఈ ఇక నుండి మీరందరికీ వీడియోలు వేరే వేరే వీడియోలన్నీ అప్లోడ్ అవుతాయి. ఈ భక్తి మార్గంలో ఉన్నటువంటి ఈ రోజుతోటి అయిపోయిందండి. ఇంకా ముంగట ఏదైనా ఉంటే ఇంకా అప్లోడ్ చేస్తాం.
శ్రావణ మాసం అయిపోయే లాస్ట్ ఇయ్యాల ఇక.
కాబట్టి మిత్రులారా, మీరందరూ మాకు షేర్ చేసి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇట్లా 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 దగ్గర ఉండగానే
ఇంత ఆనలా ఇంత కష్టపడుతూ వీడియోలు తీసి మీకు కూడా దర్శనం కల్పిస్తున్నాం అన్ని దేవుళ్ళల్లా. కాబట్టి మీరు కూడా దర్శించుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయక చేస్తలేరు, సబ్స్క్రైబర్స్ కావాలి మనకు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికి పంపించినాం. బాయ్ బాయ్ ఫ్రెండ్, అందరికీ ఉంటాం ఫ్రెండ్స్.
గుట్ట మీద.